విద్యార్థులు, తల్లిదండ్రులు, మరి కె. బుచ్చేశ్వరరావు గారు అంటే కొత్తలోక బంగారు మనిషి అని చెప్పాలి, ఐకాన్ మ్యాన్. ఎందుకంటే మనం ఎంత దూరంలో ఉన్నా అక్కడికి మనం వెళ్ళాలి, కానీ మనం వెతుక్కుంటూ ఆయన మన ప్రాంతాల్లోకి వచ్చి ఎంతమందికి ఎంతటి ఘనకార్యం చేస్తున్నారు. దీనిపై రెండు మాటలు సాయి మాధవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. అలాగే ఉండండి. పుష్పార్చనం అది వేసేయండి అమ్మాయి, వారధులు కురిపించండి అంతే. ఓకే, బుచ్చేశ్వరరావు గారు మజాకానా ఒంగోలు గిత్త. ఎందుకంటే ఆయన ఒంగోలు ఆయన గురించి రెండు మాటలు మాట్లాడడం సాయి మాధవ్ గారు.
అందరికీ నమస్కారం అండి. బుచ్చేశ్వరరావు గారు నాకు ఒక 7-8 సంవత్సరాల నుంచి తెలుసు. చాలా మంచి మనిషి. ఆయన ఇక్కడ అంత దూరం నుంచి ఒంగోలులో ప్రోగ్రాం కండక్ట్ చేస్తే మేము వెళ్ళేవాళ్ళం. కానీ ఆయన వచ్చి ఇక్కడ మనకు దగ్గరలో కండక్ట్ చేసి పిల్లలందరికీ ఇలా మెమెంటోస్ అవి ఇచ్చి అన్నీ చేసినందుకు చాలా కృతజ్ఞతాభావంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నా తరపున, మా పేరెంట్స్, పిల్లల తరపున కూడా.
కరెంట్ పోయింది, కరెంట్ పోయింది చూడండి.
ప్రతీక. ఇందులో ఉన్న వారందరూ కూడా ఈ శిల్పాలని చెక్కారు. వాళ్ళు శిల్పులు. ఇవి బండరాళ్ళు. ఈ బండరాళ్ళని మనకు అవసరం లేనటువంటి భాగాన్ని తీసేస్తే ఈ విధంగా వీళ్ళు కళాకారులుగా మారారు. రెండు బండరాళ్ళు ఉన్నాయి. ఆ బండరాళ్ళలో ఒక బండరాయిని శిల్పి తన ఉలితోటి చెక్కి ఎన్నో ఘాట్లు పెడితే
ఎల్సిఈఎస్ ఫౌండేషన్ సౌజన్యంతో అన్నవరం దేవస్థానంలో ఈరోజు సెప్టెంబర్ 13వ తారీఖు శనివారం ఉదయం నుంచి కూడా ఇక్కడ కూచిపూడి భరతనాట్య కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి సహకరించినటువంటి ఈఓ గారికి, అలాగే దేవాలయ సిబ్బందికి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. హైదరాబాద్ నుండి కూడా మేడం గారు లహరి ఘంటసాల గారు వారి యొక్క చిన్నారుల్ని ఇక్కడ తీసుకువచ్చి ఆ సత్యదేవుని యొక్క ప్రాంగణంలో చక్కటి కూచిపూడి నృత్య ప్రదర్శన చేయించారు. ఆ యొక్క పరమాత్మని యొక్క ఆశీస్సులు ఆ చిన్నారులకి, మేడం గారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయ అధికారులందరికీ కూడా మా యొక్క విఘ్నేశ్వర కూచిపూడి నాట్యాలయం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సుమారు 200 మంది చిన్నారులు ఈరోజు ఈ యొక్క అన్నవరం ప్రాంగణంలో ఆ పరమేశ్వరుని సన్నిధిలో ఈ యొక్క కూచిపూడి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చేటువంటి అందరికీ కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you sir, thank you.